నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకొక విషయాన్ని, బాధాకరమైన విషయాన్ని మేము ముందుకు తేవడానికి TRnijam సిద్ధమైంది. నిన్న కురిసిన భారీ వర్షాలకు రైతులు ఎంత ఇబ్బందులు పడతారో మీ కళ్ళకు కట్టినట్టు మీకు చూప చూపించడానికి TRnijam సిద్ధమైంది. ఆరుగాలం కష్టపడి అప్పులు తెచ్చి నారు పోసి దుక్కి దున్ని లేబర్ షార్టేజ్ ఉన్నా ఏదో ఇబ్బందులకు గురయ్యి లేబర్ను తయారు చేసుకొని నాటేసి చిన్న బిడ్డలాగా తయారు చేసినటువంటి పొలము ఈరోజు చేతికొచ్చే సందర్భంలో నీట మునిగిపోయింది. దానికి సంబంధించిన రైతులు ఏడుస్తూ ఉన్నారు.
నీ అవ్వా, ఏం చక్కని పంట పాయరా.
ఈ రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈరోజు రైతు ప్రభుత్వంగా చెప్పుకోబడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది.
అయ్యో అయ్యో
ఎందుకంటే ఈరోజు రైతులు అరిగోస పడతా ఉన్నారు, ఆగమవుతా ఉన్నారు. ఈ వాగు పరిహాక ప్రాంతంలో ఉన్న రైతులంతా పంటలు నీట మునిగి ఏడుస్తూ ఉన్నారు.
దేవుడా, అవ్వా వాన సాలగుండా ఏం వాన పడగలరా నాయనా.
వాళ్ళని ఒకసారి ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తూ ఉన్నాం.
ఇంత చక్కని పంట పోతుందిరా నీళ్ళల్లా,
ఎందుకంటే ఈరోజు అక్కడ ఉన్న వాళ్ళంతా చిన్న సన్నకారు రైతులు, వాళ్ళని ఆదుకోవాలి.
మొత్తం మునిగి నాశనం
ఒక విషయం మీకు గుర్తు చేయదలుచుకున్నా, వరంగల్ జిల్లా నెక్కొండ మండలం గుండ్రపల్లి గ్రామానికి చెందినటువంటి తాళ్ళపల్లి వెంకటయ్య అని చెప్పేసేటువంటి ఒక వృద్ధ రైతు
నీ అవ్వా, ఏం చక్కని పంట పాయరా. అయ్యో అయ్యో
తనకున్నటువంటి ఐదు ఎకరాల పొలంలో, నాలుగు ఎకరాల పొలంలో వరి నాటేసిండు.
అదే గిద్ది మొగానికి
రేపు తెల్లారితే పొలం కోద్దామని చెప్పేసి ఆ ట్రాక్టర్ మిషన్ పోవడానికి దారి కూడా తయారు చేసుకున్నాడు.
దేవుడా, అవ్వా వాన సాలగుండా ఏం వాన పడగలరా వరి మునిగిపోయింది. ఇంత చక్కని పంట పోతుందిరా నీళ్ళల్లా.
పాపకారి వాన వచ్చి ఆయన యొక్క కష్టాన్ని తన్నుకపోయింది, వరదలో కొట్టుకపోయింది.
సరైన న్యాయం చేయగలరని నేను కోరుతున్నా. నా పేరు తాళ్ళపల్లి వెంకటయ్య, గ్రామం గుండ్రపల్లి, నెక్కొండ మండలు.
ఆయన బాధ వర్ణాతీతం.
నాలుగు ఎకరాల పొలం ఏమి లేదు.
ఆ విషయాన్ని మీరు ఒకసారి చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.
రెండు లక్షల రూపాయల పెట్టుబడి అయింది. ఏం అంత ఒక ఇల్లు కూడా లేదు.
ఈ బాధలను తీర్చాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించి ఎమ్మటే కలెక్టర్ గారు వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం.
ఆంత మునిగిపోయి కొట్టుకపోయింది బాగా. దయచేసి గవర్నమెంట్ ఎప్పుడే నాకు సాయం కల్పించగలరని కోరుతున్నాను.
ఆ విజువల్స్ ఒకసారి మీ కంటికి కనపడ్డట్టు మీకు అందిస్తూ ఉంటాం.
ఎకరాల వరి మునిగిపోయింది. ఎంబడే కలెక్టర్ గారు స్పందించి సరైన న్యాయం చేయగలరని నేను కోరుతున్నా.
ఎందుకంటే ఈ రైతు ఈరోజు ఎంత దుఃఖిస్తాడనేది అర్థమవుతా ఉన్నది.
నా పేరు తాళ్ళపల్లి వెంకటయ్య, గ్రామం గుండ్రపల్లి, నెక్కొండ మండలు.
ఎందుకంటే ఇది ఒకటేసారి కాదు, గత ప్రభుత్వం నుంచి
నాలుగు ఎకరాల పొలం ఏమి లేదు.
గత ప్రభుత్వం నుంచి ఇక్కడ ఆ వరి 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 పరిపా వాగు పరిహాక ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు
రెండు లక్షల రూపాయల పెట్టుబడి అయింది. ఏం అంత ఒక ఇల్లు కూడా లేదు. ఆంత మునిగిపోయి కొట్టుకపోయింది బాగా. దయచేసి గవర్నమెంట్ ఎప్పుడే నాకు సాయం కల్పించగలరని కోరుతున్నాను.
ఆ చెక్ డ్యాములు కట్టిండ్రు. ఆ చెక్ డ్యాముల వల్ల ఏ చిన్న వర్షం వచ్చినా కూడా వీళ్ళ పొలాలు కొట్టుకపోతూనే ఉన్నాయి. ఈరోజు ఏ రోజైనా కొట్టుకపోతే నష్టానికి గురవుతాండ్రు.
ఎకరాల వరి మునిగిపోయింది.
మళ్ళీ బాధ కూర్చి మళ్ళీ అప్పులు చేసి మళ్ళీ పంటేసి మళ్ళీ చేతికి వచ్చినప్పుడు మళ్ళీ తన్నుకపోతా ఉన్నది.
ఎంబడే కలెక్టర్ గారు స్పందించి సరైన న్యాయం చేయగలరని నేను కోరుతున్నా. నా పేరు తాళ్ళపల్లి వెంకటయ్య, గ్రామం గుండ్రపల్లి, నెక్కొండ మండలు.
వాళ్ళ బాధ ఒకసారి చూడాలి.
నాలుగు ఎకరాల పొలం ఏమి లేదు. రెండు లక్షల రూపాయల పెట్టుబడి అయింది. ఏం అంత ఒక ఇల్లు కూడా లేదు. ఆంత మునిగిపోయి కొట్టుకపోయింది వాగుల. దయచేసి గవర్నమెంట్ ఎప్పుడే నాకు సాయం కల్పించగలరని కోరుతున్నాను.
నీళ్ళల్లో మునిగిపోయిన ఈ పంట మన చేతికి వచ్చేటువంటి ఆస్కారమే లేదు. అప్పులు కట్టుకోవాలి, ఆర్థికంగా కుటుంబాలను చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈరోజు ఆ కుటుంబం పైన దానిపైన ఆధారపడేటువంటి కుటుంబము ఈరోజు చెల్లా చెదురుగా విచ్ఛిన్నమయ్యే పరిస్థితిలో ఉన్నది. ఎందుకంటే పంట పండితే కుటుంబం బాగుపడుతుందేమో, దానికి సంబంధించిన అప్పులు తీర్చుకోవచ్చు అని చెప్పేసి ఆశపడ్డటువంటి ఆ కుటుంబము ఈరోజు రోడ్డున పడే సందర్భంకి వచ్చింది. ఎందుకంటే అది తప్ప వేరే ఆదరువు లేదు. కాబట్టి ప్రభుత్వం స్పందించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, ఇలాంటి నష్టపోయిన కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు రాజకీయ నాయకులు అక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆ నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రైతులు పార్టీల వ్యక్తులు కాదు, అన్ని పార్టీల నాయకుల కుటుంబాలను సందర్శించి వాళ్ళకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం వాళ్ళపైన స్పందించాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇంకోటి, ఆ రైతులను కంపల్సరీగా కలెక్టర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఆదుకోవాలి, ఆదుకొని వాళ్ళకు భరోసా కల్పించాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ రైతుల బాధ చూసి ఏం పెట్టుబడి తీసుకోకుండా, ఏ ఏ చేతులు తీసుకోకుండా కన్నీటి పర్యంతంగా జరుగుతూ ఉన్నది.
మందైతివో ఏడాది ఎంత కష్టపడ్డా ఏముంది నీ ఆస్తి మట్టి గోడ, ఉన్నవన్నీ అమ్ముకొని వ్యవసాయం సాగు చేసినావో.
ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఒకసారి తుఫాను పడ్డప్పుడు కుటుంబాలు కొట్టుకుపోతా ఉన్నాయి, కుటుంబాలు కొట్టుకుపోతున్నాయి.
మట్టి తల్లినే నమ్ముకున్న నీకు గౌరవం లేదన్నా, ఎంతమంది నేల కొరిగిన కరగని హృదయాలు మావన్నా.
వారు అప్పుల పడ్డారు, కుటుంబాల పరిస్థితి మళ్ళా బతికే ఆ బతకలేని సందర్భంలో కుటుంబాలు.
రాజ్యమేలేటోళ్ళు ఎవరు మారినా మారదు నీ రాతన్నా.
పంట నలభై నలభై ఐదు ఆగమైపోతా ఉన్నది.
రైతన్నా.
రైతు కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మరోసారి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఈ కుటుంబాన్ని కంపల్సరిగా కలెక్టర్ గారు సందర్శించి ఆదుకోవాలి.
రైతు కష్టం ఈ పదం కేవలం సినిమాల్లోనూ పుస్తకాల్లోనూ మనకు పరిచయం.
ఇది ఒకటేసారి కాదు, గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఇదే తతంగం జరుగుతూ ఉన్నది.
కానీ వాళ్ళెవరో వాళ్ళ జీవితాలు ఏంటో మనకు తెలియదు, అవసరం కూడా లేదు కదా.
కుటుంబం విచ్ఛిన్నమయ్యే సందర్భం వచ్చింది, కుటుంబము కొంచెం ఇబ్బందులు పడే సందర్భంలో ఉన్నది.
డబ్బులు ఇస్తే మన నోటి దాకా ముద్దొచ్చి పడుతుంది.
కాబట్టి ఎమ్మటే కలెక్టర్ గారు కానీ సంబంధిత అధికారులు కానీ ఆదుకోవాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.
అవే డబ్బులు మేమిస్తాం పండించండి అని రైతులందరూ పండించడం ఆపేస్తే ఆకలితో చచ్చిపోతాం మనం. సిటీ బ్రతుకులే కష్టం అనుకుని బ్రతుకుతున్నాం.
చూడండి ఎంత ఘోరం అయిపోయిందో, వానకు కొట్టుకపోతా ఉన్నది, మన చేతికి వచ్చేటువంటి పరిస్థితి లేదు.
వాళ్ళలాగా ఒక్కరోజు కూడా కష్టపడలేం మనం. కుటుంబంలో ఒకరు చనిపోతే ఆ కుటుంబం.
ఇదే ఒకవేళ నరి నాటే కోసి కోసుకునే సందర్భం తెచ్చి ఇంట్లో ఆ రోజు ఆ మిషన్ పోతే, వర్షం రాకపోతే ఆ వడ్లను తెచ్చి మార్కెట్లో అమ్ముకొని ఏదో అప్పులు తీర్చుకున్న సందర్భం ఉండే.
అవ్వా, చక్కని పంట పాయరా. అయ్యో అయ్యో
ఈరోజు తినడానికి కూడా లేకుండా ఆ నీటి నీటి మట్టం అయిపోయింది. ఆ కుటుంబాన్ని కంపల్సరీగా ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది, సంబంధిత అధికారుల పైన ఉన్నదని చెప్పేసి ఒకసారి గుర్తు చేస్తాను.
దేవుడా, నీ అవ్వ వాన స్థలం ఉండా? ఏం వాన పడే కదరా నాయన, ఇంత చక్కని పంట పోతుందిరా నీళ్ళలా.
దయచేసి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. రేపుకు సంబంధించి ముఖ్యమంత్రి గారు ఏరియా సర్వే సర్వేలకు వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని ఆ వాళ్ళ దాకా పోవాలని చెప్పేసి ఒకసారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మారుమూల మారుమూల పేద కుటుంబంలో చెందినటువంటి రైతు, ఆ రైతును కంపల్సరీగా ఆదుకోవాలని చెప్పేసి టీఆర్ నిజం నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.
మళ్ళొకసారి చెప్పు.